టమాటా బాత్ తింటానని చాలా సంతోషంగా వింతగా చేస్తుందప్ప టమాటా బాత్. ఇట్లేం చేసేది?
అట్లే చేసేది.
ఆ?
అట్లే చేసేది.
అమ్మా
బాగా చూడు ఎట్టున్నాను నన్ను.
బాగుండా నీకేమైందబ్బా?
బాగా చూడు, ఏమన్నా ఉండదా?
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారా? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మరి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం కానీ అదేంటంటే టమాటా బాత్ ఫ్రెండ్స్. మరి టమాటా బాత్ని మరి ఈ రోజు అయితే చేయబోతున్నాము. అక్కడ హోటల్లోనే అక్కడ ఇక్కడ దొరుకుతాయి కానీ సురేఖ కూడా ఇంకా నేనే తినలేదంటే ఇంక సురేఖ ఇంకా లైఫ్లో చూసే లేకుండా దాన్ని నాన్న పేరేనే. ఇంక సురేఖ అయితే అస్సలు ఇంకా పేరిందో ఏం చేసలేదు. ఆనా సురేఖ
మనకు తెలియదు.
మీకు తెలదా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి సురేఖ కూడా అసలు తెలదలే ఇంక మనకు తెలనట్లుంటే. సో ఫ్రెండ్స్, మరి ఈ రోజు అయితే స్పెషల్లీ టమోటా బాత్ మనం మన ఛానల్లో అయితే వస్తుంది. ఖచ్చితంగా అయితే మా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చేస్తున్నాం అబ్బా. ఏమి అట్లా చెప్పని చెప్పు.
బాగా చేస్తాను, బాగా అంటే బాగా
టమోటా బాత్ అను
టమాటా బాత్.
అట్లా అన్ని కొంటే అన్ని వస్తుంది కాబట్టి వస్తాలే. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్ప. ఓకే సురేఖ, మరి ఇప్పుడు టమోటా బాత్లే కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు మనకు సురేఖ అయితే చెప్తుంది.
హాయ్ అండి, మరి ఇప్పుడు టమాటా బాదు మా ఆయన చెప్పినాడు కదా, చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నాలే మరి. అందుకే దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే ఏమేమంటే చూడండి, మరి పచ్చి కరివేపాకు, బాదములు, ఈ ఆవాలు, పచ్చిమిరపకాయలు, పచ్చి కొత్తిమీర, టమాటాలు, ఎర్రటి టమాటాలు 4 తీసుకున్నాను. మరి ఒకటే కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఒక ఉల్లగడ్డ తీసుకున్నాను నేను. మరి దీంట్లో కావాల్సిన ఐటమ్స్లు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మరి మా పాప మా ఆయన ఈ రోజు చేయబోతున్నాను, ఎలా చేయబోతున్నానో ఖచ్చితంగా అయితే కామెంట్ ద్వారా మరి ఎలా ఉండదో చెప్పండి, ఏమనుకోకుండా.
టమోటా బాత్
ముందుగా ఫస్ట్ నూనె వేసుకుందామండి. మరి నూనె వేసుకున్న తర్వాత ముందుగానే బొంబాయి రవ్వ వేపుకుందాము. ఇలా ఉంటలు కాకుండా ఇలాగే బాగా ఎర్రగా పడ్డంత వరకు వేపుదామండి. ఇలా ఎర్ర గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేపేసుకుని దీన్ని అయితే మేము సరిపోయింది మనకి వేపడం అయితే దీన్ని పక్కకు పెట్టేస్తానండి. మరి బాదాములు కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకుందామండి మరి.
అబ్బో చల్లగి
చల్లగా ఏంటది అనుకుంటాను, చల్లగా కాకపోయింది.
ఆయిలా? Right, okay.
దాంట్లో కొద్దిగా ఆయిల్ నేరు పట్టేద్దాము.
దాంట్లోకి నీరు పట్టు, ఆయిల్ లెక్క నీరు పట్టు. ఏ చాలా కొత్తగా వింతగా చేస్తుందప్ప టమోటా బాత్. ఇట్లేం చేసేది?
అట్లే చేసేది, అట్లే.
అమ్మా
బాగా చూడు ఎట్టున్నాను నన్ను, బాగా చూడు ఏమన్నా ఉన్నదా, చూడు ఏమన్నా ఉన్నదా, బాగా చూడు.
బాగుండా నీకేమైందబ్బా? ఏముండదు ఇంక దీని ఆమె చూసిన మకమే ఏముండదు.
ఏ వెరైటీ ఏం లేదా,
ఏం లేదు,
చూడు బాగా
నయా పైస అంత లేదు. కావాలంటే మీరు
బొట్టు పెట్టుకునేనే. ఉల్లగడ్డ వేసుకుందామండి మరి.
మరి పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, ఆవాలు
ఆవాలు,
వేసిన తర్వాత టమాటా, ఇక్కడ అదే పచ్చి బఠానాలు వేసుకోవాలి కానీ మాకు అందుబాటులో లేవు కాబట్టి నేను బుద్ధిత్తరాలు వేసుకున్నాను మరి. పచ్చి కరివేపాకు, పసుపు
ఓకే.
అన్ని బాగా మగ్గిద్దామండి మరి కొంచెంసేపు. ఓకే,
బాగా ఏముండే బాగా కూల్ దాంట్లో.
బాగా గులేవే నీళ్ళు వేసుకుందామండి మరి.
ఓకే,
ఈ కప్పుతో రవ్వ వేసుకున్నాం కదా మరి, ఇదే ఈ కప్పుతోని 3 కప్పులు నీళ్ళు వేసుకుందామండి.
ఒక కప్ వేసుకున్నాం. 3. ఓకే. అయిపోయిందా? 3 కప్పులు.
అయిపోయింది 3 కప్పులు నీళ్ళు. ఇది బాగా మరిగేటప్పుడు మరి కొన్ని మరగని బాగా మరిగేటప్పుడు మనం ఇంకా కొన్ని ఐటమ్స్లు వేసేవి ఉన్నాయి కదా, ఆ మరిగేటప్పుడు ఐటమ్స్లు వేసుకుందామండి మరి.
రైట్.
ఇలా నీళ్ళు మరుగుతున్నాయని బాగా మరిగేటప్పుడు లవంగాలు, ఇది చక్కెర, జాజన్ చెక్క వేసుకుందామండి.
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క వేద్దాము, మరిగేటప్పుడు వేసుకోవాలి.
అబ్బా,
ఇలా బాగా మరిగేటప్పుడు రవ్వ వేసుకుందామండి మరి.
ఉంటలు కట్టనట్టు దీన్ని ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి.
ఉంటుంటే గట్టిపడే.
గట్టి పడుతుంది మరి. ఏ మాత్రం కలపనట్టు ఉంటే ఖచ్చితంగా గడ్డ కట్టుతుంది.
అడుగంటుతుంది, ఇంకా గడ్డ కడుతుంది.
కొత్తిమీర వేసుకుందామండి. తరిమి పెట్టుకుని చిన్న కొత్తిమీర. బాదం వేద్దాము.
రైట్, టమాటా బాత్
రెడీ.
అబ్బా, ఓకే, రెడీ అయినట్లే ఇంకా.
రెడీ, దింపుతాను.
దింపు.
అయితే బాగుంటుంది కాబట్టి నేనైతే గుడ్లు విత్తనాలు చట్నీ చేద్దాం అనుకున్నాను.
పల్లీల చట్నీ.
మరి చట్నీ ఉంటే మాత్రం సూపర్ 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 సూపర్.
చట్నీ అయితే రెడీ. సో మొత్తానికి వచ్చి ఇంకా పల్లెల పచ్చడి కూడా చట్నీ కూడా సూపర్ సూపర్గా తయారైందప్ప. అయిందా ఉప్పు?
రెడీ అయిందా సురేఖ?
రెడీ.
ఆ?
అరే నువ్వు టేస్ట్ చూసేది ఒక్కటే ఇంకా లేటు రా రా అంటే అక్కడక్కడ పోతే బయటికి ఏం పని ఉండే
అంత పనుండలే, వేరే పనుండే. నువ్వు అయ్యే లోపల ఏం చేస్తావు వీడు ఉండే ఎదురు చూసుకుంటే అయ్యే వంట కోసం ఎదురు చేసుకుంటే ఎందుకు అన్నట్లు నేను పోతే.
చల్లారినట్టు.
రెడీ ఫ్రెండ్స్, మరి మొత్తానికి వచ్చి ప్లేటు ఇది. అయ్యో టమోటా బాత్ అంటే టమోటా బాత్ లెక్క సూపర్ ఉంది అప్ప. ఇప్పుడు టేస్ట్ చేస్తే తెలుస్తుంది మనకి, చూద్దాం. సూపర్ అబ్బా, టమోటా బాత్ అయితే సూపర్గా రెడీ అయింది. దాంట్లోకి మరి చట్నీ కూడా పల్లె చట్నీ సూపర్ చేసింటుంది సురేఖ. అబ్బాబ్బాబ్బాబ్బా, నిజంగా సూపర్ సూపర్ అబ్బా. అబ్బా ఎక్సలెంట్, నెంబర్ 1 టమాటా బాత్ అంటే లైఫ్లో ఎప్పుడు తినలేకుంటే హోటల్లోనే పేరు చూడడం తప్ప టమోటా బాత్ అని అసలు దాంట్లో కూడా ఐటమ్ కూడా చూడలే. ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను, టేస్ట్ చేస్తున్నాను అబ్బా. సూపర్ సూపర్ ఉండదు అస్సలు, ఏమేం మాట్లాడనీకి లేదు, అంత ఎక్సలెంట్ చేసింది మరి సురేఖ.
చట్నీ కలుపుకొని తిను ఒకసారి. మళ్ళీ
దీంట్లో చట్నీ ఉండే, చట్నీ చేసింది పల్లె చట్నీ. ఇంకా సూపర్ అదే. సో సూపర్ సూపర్. ఒక్కసారైనా ఖచ్చితంగా మీరు కూడా టమోటా బాత్ పేరు మాత్రమే అనుకునగా ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈజీగా భలే చేసింది సురేఖ అయితే. ఖచ్చితంగా సురేఖ ఫార్ములా ఫాలో అయ్యండి, చేసుకోండి. ఖచ్చితంగా అయితే సూపర్ సూపర్ ఉంటుంది.
మళ్ళీ దాన్ని దానిలో పడతాను చల్ల.
సో ఓకే ఫ్రెండ్స్, మరి టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉన్న టమోటా బాత్ ఎట్లున్నా సురేఖ? బాగున్నదా? చట్నీ పల్లి చట్నీ ఇంకా సూపర్.
నాది నానే చెప్పుకోవడం వేస్ట్ అనుకుంటాను, కానీ చెప్తే బాగుండదు అనుకుంటాను, కానీ అబ్బా సూపర్ ఉండాలి.
అంటే టమోటా బాత్ అయితే మేము ఎప్పుడు తినలేదు అబ్బా, మన ఛానల్ రాలేదు, మామూలు తినలేదు. సో ఓకే ఫ్రెండ్స్, మా టమోటా బాత్ ఎలా ఉందో మరి ఖచ్చితంగా అయితే లైక్ చేయడం మర్చిపోకండి అబ్బా. మరి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. షేర్ చేయడం మరి ముఖ్యంగా ప్లీజ్ అండి, ఒకసారి మా కోసం ఒకరికి ఇంకా తినాలి
మొత్తానికి వచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తుంది సురేఖ, అది మాత్రం మర్చిపోకండి.
అది.
సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో, మా యొక్క మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.